నమస్కారం. ఈరోజు ఆదిలాబాద్ జిల్లాలో ఆదిలాబాద్ పట్టణంలో గౌరవ కుమ్రం భీం గారు వారి వర్ధంతి 85వ వర్ధంతి కార్యక్రమం జరుపుకుంటున్నాము. ఈ కార్యక్రమంలో నాతో పాటు గౌరవ ఎస్పీ గారు, మన ఆదివాసీ నాయకులు సిద్ధం రామకిషన్ గారు, మాడవి రాజు గారు, తానాజీ గారు, మిగతా అందరూ ఆదివాసీ నాయకులకి, ఏటీడీఓ గారికి, మా సిబ్బంది అందరికీ, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియాకి అందరి తరఫు నుంచి కుమ్రం భీం గారికి నివాళులు అర్పిత చేస్తున్నాము. మీ అందరికీ తెలుసు, ఈరోజు పెద్ద ఎత్తున జోడేఘాట్లో కూడా ఐటీడీఏ ఆధ్వర్యంలో కుమురం భీం వర్ధంతి కార్యక్రమం జరుపుకోవడం జరుగుతుంది. కుమురం భీం గారు జల్ జంగల్ జమీన్ కోసం ఏవైతే పోరాటం చేశారో, ఇప్పుడు కూడా అందరూ ఆదివాసీ సమాజంలో అందరూ నాయకులలో పిల్లలు కూడా ఒక స్ఫూర్తిదాయకంగా ఉంది. చాలా సంతోషిస్తున్నాము. ప్రశాసన్ని కూడా గైడ్ చేస్తూ ఆదివాసులు ఏవైతే హక్కు ఉన్నాయో, ఆదివాసులకి కావాల్సిన ఏవైతే వసతులు ఉన్నాయో వాటికి ప్రశాసన్ కూడా, అడ్మినిస్ట్రేషన్ కూడా కృషి చేస్తుంది. ఇంకా కూడా వారితో సమన్వయం చేసుకొని ఎక్కడైనా సమస్యలు ఉంటే వెంటనే ఏమీ ఆలోచన చేయకుండా పరిష్కారం చేయడానికి కృషి కూడా చేస్తున్నాము, మీ అందరికీ తెలియజేస్తున్నాము. ముఖ్యంగా కుమ్రం భీం గారు గురించి మనం ఈ ప్రిపరేషన్ టైంలో కూడా చదివాము. అంటే కుమ్రం భీం గారు ఫస్ట్ తెలంగాణలో అప్పుడు ఏవైతే ఆదివాసీల కోసం పోరాటం చేశారంటే ఫస్ట్ కుమ్రం భీం గారే. అది బ్రిటిష్ వ్యతిరేకంగా కావచ్చు, లేదు నైజాం వ్యతిరేకంగా కావచ్చు, వాటికి మళ్ళీ హైమండార్ఫ్ గారు కూడా వచ్చి స్టడీ చేసి మళ్ళీ గోండ్స్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఒక మంచిగా బుక్ కూడా రాసి అందరికీ కూడా ఇప్పుడు కూడా స్ఫూర్తిదాయకంగా ఉంది. కాబట్టి మనం తప్పకుండా కూడా ఒకరోజు మాత్రమే కాకుండా ప్రతిరోజు కుమురం భీం గారు ఏవైతే ఆశయాలు ఉన్నాయో వాళ్ళకి పాటిస్తూ, అదే మనం పాటిస్తేనే వాళ్ళు ఏవైతే పోరాటం చేశారో, వాళ్ళు ఏవైతే త్యాగాలు చేశారో దానికి నిజాయితీగా నివాళులు అప్పుడే అవుతాయి. కాబట్టి మనం అందరూ కూడా ఆ స్ఫూర్తి తీసుకొని ముందుకు వెళ్ళాలని అందరికీ కోరుతూ ఆదివాసీ నాయకులకి ఈరోజు ఇక్కడ ఆదిలాబాద్ జిల్లా ఆదిలాబాద్ పట్టణంలో కూడా, ఎందుకంటే జోడేఘాట్లో అంటే చాలా పెద్ద ఎత్తున అవుతున్నాయి, కానీ ఆదిలాబాద్ జిల్లా ఆదిలాబాద్ పట్టణంలో కూడా ప్రతి సంవత్సరం ఇట్లా వారే ముందుకు వచ్చి కార్యక్రమం కూడా చేస్తున్నారు. కాబట్టి వారి కూడా నా తరఫు నుంచి ధన్యవాదాలు. మళ్ళీ ఒకసారి కుమ్రం భీం గారికి నివాళులు అర్పించేస్తున్నాము. Thank you.